రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం మానాల గ్రామం నుండి ఎల్లారెడ్డిపేటకు వెళ్లే ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. గ్రామస్తులు, తండావాసులు హర్షం వ్యక్తం చేస్తూ నూతన బస్సుకు స్వాగతం పలికారు. మానాల నుండి ఎల్లారెడ్డిపేటకు బస్సు నడపాలని పది సంవత్సరాలుగా గత ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని గ్రామస్తులు తెలిపారు. ఎల్లారెడ్డిపేట బస్సు ప్రారంభం ఒక కలగానే మిగిలిపోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు వినతిపత్రం ఇవ్వగా వెనువెంటనే ఆర్టీసీ అధికారులతో మాట్లాడి ఎల్లారెడ్డిపేట బస్సును నడిపేలా చర్యలు తీసుకున్నారని కొనియాడారు. మానాల గ్రామ గిరిజన తండాల ప్రజలు ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల పది సంవత్సరాలుగా మానాల గ్రామం నుండి ఎల్లారెడ్డిపేట వెళ్ళే బస్సు బంద్ చేయడం, వారు ఆ పార్టీలు ప్రతి సంవత్సరం మేము అనేక రకాలుగా వారికి చెప్పడం జరిగింది, వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మంత్రి గారికి, వేముల ప్రశాంత్ రెడ్డి గారికి కూడా ఇచ్చాము. అయినా బస్సు నడపలేని దుస్థితి. ఈరోజు మా నాయకులు వేములవాడ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారి దృష్టికి తీసుకువెళ్ళగానే ఈ పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. ఆర్టీసీ డిఎం గారికి చెప్పి వెను వెంటనే సమస్యను పరిష్కరించి ఆ తండల మీదుగా వెళ్ళే బస్సు సౌకర్యవంతంగా ఉంటుంది కాబట్టి తండవాసుల బంధుత్వం అటే ఎక్కువ ఉంది. అందువల్ల వారు వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నందుకు మానాల గ్రామ పంచాయతీ తరఫున మరియు ఉమ్మడి మానాల గ్రామ పంచాయతీ సోదరులందరి తరఫున పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై.